అంటే దీనికి యాక్చువల్గా ఏంటంటే మొత్తం తొమ్మిది ఎకరాలు, టూ సైడ్ డాంబర్ రోడ్ ఉంటుంది. కానీ వీళ్ళు అమ్మేది మనకు ఒక డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి మనకు అమ్ముతున్నారు అన్నట్టు. అక్కడ ఇండ్లు కనబడుతుంది చూడు, అవి ఇండ్లే, అవి ఊరే. మళ్ళీ ఈడ కూడా ఒక షాప్ ఉంటుంది. ఇది సైట్. ఈ సైట్ వచ్చేసి రెండున్నర ఎకరాల సైట్ అండి. బీటీ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. అంటే ఈ సైటు మొత్తం తొమ్మిది ఎకరాలు. అటు రోడే ఉంటుంది డాంబర్ రోడ్డు, ఇది డాంబర్ రోడే. మనకు ఈ డాంబర్ రోడ్డు తోటి రెండున్నర ఎకరాల ల్యాండు రైతు అమ్ముతున్నాడండి. ఇది సైటు మండల్ టౌన్ నుంచి జస్ట్ మనకు రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జనగాం జిల్లా నుండి మాత్రం ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అది ఊరే, అది కనబడేది. దాదాపుగా ఈ ఏరియాలో దాదాపుగా వాటర్ అయితే బాగానే ఉంది ఇటు సైడు. ఇది టెంపుల్ రోడ్డు, ఆ ముందేమో మండలానికి పోయే రోడ్ అన్నట్టు. ఈ ల్యాండ్ షేప్ కొంచెం ముందు పోయినాక రైట్ తిరుగుతుంది, అంటే ఎల్ షేప్లో వస్తుందండి. టైటిల్ పరంగా కూడా క్లియరు, చాలా బాగుంది సైటు. ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. హైదరాబాద్ నుంచి వన్ టెన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. ఒక సైడు డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ వస్తుంది, ఇంకో సైడ్ వచ్చేసి డాంబర్ రోడ్ ఫేసింగ్తో వస్తుంది. జస్ట్ విలేజ్ ఒక మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి ఈ సైట్కి. చుట్టుపక్కల కూడా అన్ని పొలాలే ఉంటాయి, తోటలు ఉంటాయి. ఈ సై ఈ ఈ సాయిల్లో ఏమాత్రం చిన్న రౌతు కూడా దొరకదు, అంత బాగుంటుంది. ఇది రోడ్డు, మండలానికి పోయే రోడ్డు ఇది. ఇది మన సైటు ప్లేన్గా ఉంటుందండి, ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుంది. రెండున్నర ఎకరాల సైట్ ఇది. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, నెగోషియేషన్ ఉందండి, మాట్లాడుకోవచ్చు. Buyer to sell.